सवाल ये उठता है कि अगर कोई सबूत ही नहीं है तो कोर्ट इन्हें बेल क्यों नहीं दे रहा? इसके पीछे कारण है PMLA, Prevention of Money Laundering Act का कानून। स्पेसिफिकली कहा जाए तो 2018 में जो इस कानून में अमेंडमेंट करी गई थी मोदी सरकार के द्वारा, इस अमेंडमेंट में सरकार ने बेल की कंडीशंस बदल दी, बेल लेने को और मुश्किल बना दी। बाकी कानूनों में क्या होता है, innocent until proven guilty, bail मिलना आपका अधिकार कंसिडर किया जाता है। लेकिन पीएमएलए में अब क्या हो गया है?
Innocent, a person who innocent until given a judgment అనేది, అంటిల్ ప్రూవెన్ ఏ గిల్టీ అంటే ఏదైతే తప్పు చేసినామని వాళ్ళ మీద కోర్టు వీళ్ళు చేసిర్రు, ఈ లెక్క ప్రకారంగా ఈ టైంలో ఇంత డబ్బులు దోసుకున్నారని చెప్పి కోర్టులో ప్రూవ్ అయినంత వరకు వాళ్ళు ఇన్నోసెంట్లే, వాళ్ళు నిరపరాధులే. కానీ నరేంద్ర మోడీ అట్లా కాదు, వాళ్ళు ప్రూఫ్ కాకుండా వాళ్ళని జైల్లో పెడతాడు. పక్కనే ఉన్న చంద్రబాబు నాయునికి నరకం చూపించిండు, నరకం చూపించిండు. అప్పుడు చంద్రబాబు నాయుడు దిగొచ్చి వాయబ్బా, ఇక నేను బతికి చస్తే చచ్చిపోయే ముందర చచ్చిపోతాటున్నా, ముఖ్యమంత్రి అయినా చచ్చిపోతా, నరేంద్ర మోడీకి లొంగిండు. ఏం జరిగింది తెలుసా? పక్కనే ఉన్న తెలుగు రాష్ట్రాల్లో ఏపీలో ఏం జరిగింది? ఎందుకు పోయిండు చంద్రబాబు నాయుడు జైలుకు? నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడిని జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ ఇచ్చి ఎయ్యిరు అని చెప్పి చెప్పిండు కాబట్టి లోపటేసిండు. కానీ నరేంద్ర మోడీ సపోర్టు వల్లనే లోపటికి పోయిండు. ఇలా తప్పదని చెప్పి నరేంద్ర మోడీకి పోయి చంద్రబాబు నాయుడు, లోకేష్ పోయి అందరూ పోయి దండం పెట్టి, నాయన నేను చస్తట్టున్నా, ఇక నువ్వు చాలా మూర్ఖుడు ఉన్నావు, నీ వల్ల మా వల్ల కాదు, ఖచ్చితంగా మేము చస్తాం, ఇక సచ్చ ముందర ఎందుకు ఘోరంగా, నువ్వు ఎట్లా చేస్తే నీకే ఓట్లు వేస్తాం, నీకు ఇప్పుడు చూడనా జగన్మోహన్ రెడ్డి గెలిచిన ఎంపీ సీట్లు నరేంద్ర మోడీకి. ఇది చూడండి ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ దేశంలో నెలకొన్నదంటే, జగన్మోహన్ రెడ్డి ఎన్ని ఎంపీ సీట్లు గెలిచినా నరేంద్ర మోడీకి, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఎన్ని ఎంపీ సీట్లు గెలిచినా నరేంద్ర మోడీకి. మరి నరేంద్ర మోడీకి ఏమైనా ఓట్లున్నాయా బీజేపీకి అంటే 1% ఓట్లు, నూటికి ఒక్కరు మాత్రమే ఓటేస్తారు ఆయనకు. 1% ఓట్లు కలిగినటువంటి, కేవలము 1% ఓట్లు కలిగినటువంటి నరేంద్ర మోడీ ఇలా 4 నుంచి 6 ఎంపీ స్థానాలు తీసుకున్నాడంటే చూసుకో ఎంత ఘోరాతి ఘోరంగా భయభ్రాంతులకు గురి చేసిండు నరేంద్ర మోడీ. ఇట్లా చంద్రబాబు నాయుడిని గజ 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 వణికించి దండం పెట్టిస్తే, వద్దు నాయన, నరేంద్ర మోడీతో పెట్టుకుంటే కక్ష కట్టినానికే ఖచ్చితంగా ఖతం చేస్తాడని భయపట్టి ఇలా పవన్ కళ్యాణ్ నరేంద్ర మోడీ కాళ్ళు మొక్కుతాడు, దండం గురు అయ్యా, నువ్వు లేకుంటే నేను బతకలేనయ్యా, నేను రాజకీయంగా ఎదగాలనుకుంటా. చంద్రబాబు నాయుడు పోయి బోర్లకి పెడతాడు, పవన్ కళ్యాణ్ పోయి వంగి దండాలు పెడతాడు. ఆ పవన్ కళ్యాణ్ అంటే మన జగన్మోహన్ రెడ్డి అంటే ఒక రాష్ట్రంలో ఉన్న కాడికి మొత్తం వన్ సైడ్, అక్కడ బీజేపీ పార్టీ లేకుండా భయభ్రాంతులకు గురి చేయడం వల్ల, భయభ్రాంతులకు గురి చేయడం వల్ల వీళ్ళందరూ పోయి నరేంద్ర మోడీ పాదాల కాడ పడతా ఉన్నారంటే ఎంత భయంకరమైనటువంటి రాజకీయాలు ఈ దేశంలో నడుపుతున్నాడు నరేంద్ర మోడీ అనేది గుర్తుపెట్టుకోవాలి. చాలా మంది సన్నాసులు మాట్లాడతారు, వాళ్ళు పక్క బద్మాషులాలు, బరి తెగించిన మాట్లాడతారు నరేంద్ర మోడీ గురించి. వాళ్ళ గురించి నోరు తెరిచి నేను మాట్లాడితే బాగుండదు.
ఒక్క దాంట్లో కూడా తట్టుకోలేరు. కానీ అత్యంత ధైర్యవంతులైనటువంటి అదే తమిళనాడు ఓ మనం చెన్నైలో పోయి మాట్లాడమను, చీరి చింతగడతరాలు నువ్వా నేను, వాళ్ళు ఎవరు బీసీలు మంగలి, ఇలా ఒక మంగలి కులంలో పుట్టినటువంటి కరుణానిధి దెబ్బకు కరుణానిధి కొడుకు స్టాలిన్, వీళ్ళు నరేంద్ర మోడీ "ఏయ్ చాల్ జాంతనాయ్" అంటారు. ఆడ ఎంత చేయి వాడు తమిళిసై ఇంకెవడు ఇంకెవడు పోయి గుంజి గుంజి కొట్టుకున్నా అక్కడ 2 ఎంపీ సీట్లు కూడా తెచ్చుకోలేని పరిస్థితి. అది ధైర్యవంతులు. అదే ఏపీలో ఉందా, తెలుగు ప్రజలు వణికిపోతా ఉన్నారు, వణికిపోతా ఉన్నారు. నాయకులు కరెక్ట్గా ఉంటే చంద్రబాబు నాయుడు చేయాల్సింది ఏంటంటే సరే సార్ సరే సార్ అనాలే, గెలిచినాక ఉండబోయి ఎంపీలను మొత్తం కాంగ్రెస్కి ఇవ్వాలి. అప్పుడు దెబ్బకు దెబ్బ తీసినట్టు అవుతుంది. చంద్రబాబు నాయుడు దెబ్బకు దెబ్బ తీయాలని నువ్వు అనుకుంటే నరేంద్ర మోదీ గెలిచిన మొత్తం ఎంపీలను తీసుకుపోయి కాంగ్రెస్ సరెండర్ చేసి నరేంద్ర మోడీ చిత్తు చిత్తుగా ఓడిపోవడానికి నువ్వు లోపల లోపాయకర ఒప్పందం లోపల పెట్టుకో, చెయ్యి, బరాబరి నువ్వు ఖచ్చితంగా చరిత్ర సృష్టిస్తావు తప్ప నిన్ను ఏ విధంగా అయితే దెబ్బ తీసిండో నరేంద్ర మోడీ సేమ్ నువ్వు కూడా అదే దెబ్బ. ఇవాళ ఆల్మోస్ట్ ఆడ బీజేపీ లేదు, టీడీపీలో పోయి బీజేపీలో చేరి మళ్ళీ టికెట్లు తెచ్చుకోరు. పక్క నువ్వు నరేంద్ర మోడీ నిన్ను ఎట్లయితే జైల్లో పెట్టి దెబ్బ కొట్టిండో రేపు ప్రధానమంత్రి ఎన్నికల్లో ఎంపీ సీట్లు కూడా అదే దెబ్బ కొడితే మాత్రమే అర్థమవుతుంది నరేంద్ర మోడీ తప్ప అప్పటిదాకా అర్థం కాదు. ఆ పని చేసి తీరాలని చంద్రబాబు నాయుడికి AVM channel తరఫున విజ్ఞప్తి చేస్తాం.